ెడ్డి మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా జన మేహనా ప్రాణమని మనతో ఉన్నాడురా ఎదురులేని మనగాడై કૃષ્ણ રેડિયા ના ની ગઈ દેનીને મેં રજી જય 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 ચંદન ના સહી નિકુલા જય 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 ની તને મુરુ હે પસકુ પત્તા જંદા બટી કદી લગાવે કૃષ્ણ રેડ હે પસકુ પત્તા જંદા બટી કદી લગાવે કૃષ્ણ રે મને કાવલ કે કાપલગાું તાડુ મને કૃષ્ણ રેડ હે કાવલ పుట్టి పెరిగినాడురా పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కరా విలువలతో బతికె మనసు గల్ల నేతరా కబ్జాలా కావలిని కాపాడవచ్చరా ఆపదలో చేసిన సాయము గురుతు పెట్టుకొని పలికలు గన స్వాగతము రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టు i don't అన్యాయం ఏడున్న అర్జునుడు అయితడు ఆపదంటే చాలు ఆగడు విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇస్తడు తానా ధర్మాలను గుప్తంగా చేస్తాడు తారక రాముడు ఆశీర్వాదముందిరా చంద్రబాబు గారి చలిమే బలమాయరా

వలిగడ్డ మీద ఎగరాలి జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా రాయదల టీడీపీ జెండా పల్లెల వండదండీ కుమార్డ్డ బీదల బతుకుమార్త వచ్చర పులిబిడ్డ కావలి అయ్య కావ్య కృష్ణ రెడ్డి అడ్డా ఆవలిగడ్డ మీద ఎగరాలి జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె ఇందు రాయ ఎగత్తు కదిగిన ఈ నేల బరువోడు కావలి ప్రగతి కొరకు ప్రతి నాడు తినాడు కావలి గడ్డ మీద పైన తను నే చేస్తాడు సమస్య పైన తను సమరా తయ్యి నాడు మధ్య కాలుల కుమత్త తయ్యి నాడు కుడిసల వెలుగు మంచి నాడు నిథ్య ఉని రూపేదలసె బల నడి చాడు నిథ్య ఉని రూపేదలసె బల నడి చాడు జన సంక్షేమవుతాయ్ చండయత్తు కుమందసంక్షేమౌతయ చండయత్తు కావాలి కావలికి క్రిస్తన్ అంద కావలి కడ్జ మీద ప్రతి ఒక్కరు ఆనంద డోలికల మధ్య నన్ను ఆహ్వానించారు ఎంత ఆహ్వానించారో అంత ఆనందంగా కష్టపడి ఓట్లేసి గెలిపించారు మీరిచ్చినటువంటి గెలుపు నేను మిమ్మల్ని ఇళ్ళకి తిరిగానో లేదో మీ అందరికీ తెలుసు చాలా ప్రాంతాలు సంచరించనా నా కుటుంబ సభ్యులు నా అల్లుడు నా మేనల్లుడు నా బంధువులు నా తరపున వచ్చి ఓటడిగితే వాళ్ళలోనే నన్ను చూసుకున్నారు చంద్రబాబును చూశారు నాకు ఓట్లేసి గెలిపించారు అందుకే మీ అందరికీ కూడా చెబుతున్నా నాకున్న నియోజకవర్గంలో అత్యధిక ప్రేమ ఉన్నటువంటి మండలం దగదత్తి మండలం అని సందర్భంగా అందుకే మళ్ళా చెప్తున్నా పది సంవత్సరాల నుంచి కాలనీలు ఇల్లు కట్టుకున్న కాలనీ లేనటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటే రేపు కాలనీలు శాంక్షన్ అయ్యే వాటిని కట్టుకున్న ఇళ్లలో కూడా చేర్చి మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత నేను పిలుచుకోవడానికి ఎందుకంటే మనిషికి కావలసింది నేర తర్వాత గుడ్డ మూడు తిండి ఈ మూడు ఉండాలి ఆల్రెడీ మీ ఇంట్లో మీరు తింటున్నారు మీరు సంపాదించుకుంటున్నారు అన్ని విధాలా మీరు జీవిస్తున్నారు నా వంతు ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగా ఇక్కడున్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా ఈ మండలంలో ఎన్ని ఇల్లు వస్తే ప్రతి ఇంటికి పదివేల రూపాయలు నా సొంత డబ్బులు కూడా ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇక నుంచి ఈ మండలం మాది ఈ మండలం ఇస్తానికి ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు ఎక్కువ బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ ఈ కష్టాల కడల్లో నష్టపోయే ప్రతి కార్యకర్తని కాపాడుకునే బాధ్యత నాది అని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు వారం రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు కాగ్యా కృష్ణారెడ్డి మీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు మీరు రాబల్లా ఈ మండలానికి ఎలా లేని సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా రైతుల పరంగా సోమశెల కాలం మనకు వరం సోమశెల కాలం నుంచి ఈ మండలానికి కొంత ప్రాంతానికి డెల్టాగా వస్తుంది చంద్రబాబు నాయుడు దయ వల్ల మిగతా మండలంలో ఉండే మిగతా పంచాయతీ అవసరం ఉంది పూర్తి చేపిస్తా బియ్యం ఛానల్ ద్వారా ముందుకి నీళ్ళు ఇప్పిస్తా ఉత్తర కాలం ద్వారా ఈ ఆరు పంచాయతీలు అయితే ఏవైతే ఆగిపోయిన వాళ్ళందరూ కూడా నీళ్ళు ఇప్పిస్తారని రేపటి రోజులు నా పనితో మీ ఎక్కడా నీళ్లు అందించే దానికి కాల గట్టి అనేది తిరిగి మీరు ఇళ్లలో పడుకుంటే మీ చాలకి నీళ్లు తెచ్చే దానికి నేను గట్టుల మీద తిరగడానికి సిద్ధంగా ఉంటారని కూడా మీకు తెలియజేస్తున్నా నేను ఒక రైతు బిడ్డని రైతు యొక్క కష్టాలు తెలుసు బాధలు తెలుసు ఇబ్బందులు తెలుసు అన్ని రకాల రైతులను ఆదుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా మీరు సేవకులుగా ఉంటాడన్న మటుకు మీకు అందరికీ హామీ ఇస్తున్నా ఈ రోజు మండలాన్ని సంచరిస్తే దగ్గరికి నుంచి బుచ్చిరెడ్డి పాలెం పోయే రోడ్డు ఎంత అద్భుతంగా ఉందో మీరు అందరూ కూడా చూశారు పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఒకటిలో రోడ్డు వర్క్లు బిగినైనా పాలకుల యొక్క నిర్లక్ష్యం గతంలో పరిపాలించిన నాయకుల యొక్క వైఫల్యం కమిషన్ల కకృతి పడ్డట్టు వైనం మీరు ఓట్లేస్తే కాదు ఈ రోడ్డు తొందరలోనే ఏపించి మీరు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరిగేటట్టు చేస్తారని కూడా మీకు అందరూ దగ్గర నుంచి ఇరునాల పాడు వరకు దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల అధ్వానంగా ఉంది దాన్ని కూడా తొందరలోనే డిపిఆర్లు చేయడం కూడా జరిగింది తొందరలోనే వర్క్లు కూడా చేపించబోతున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈ మండలంలో చాలా చెరువులు చాలా అన్యాక్రాంతం అయిపోయి ముఖ్యంగా మీరు చెన్నూరు చెరువు చాలా మంది ఆక్రమణకు గురి చేస్తున్నారు తప్పకుండా సర్వే చేపించి మీ చెరువులో ఎవరు ఆక్రమించిన ప్రతి ఒక్క ఎకరాన్ని మీ చెరువుకి మీ ప్రజలకు అందించే దానికి కూడా బాధ్యత చూసుకుంటామని కూడా మీకు తెలుపుతో నాకు పాడి పంటలు అందించేదా చెరువు మనకు అన్నం పెట్టేది ఆ చెరువు తల్లిలాగా చూసుకోవాల్సిన చెరువుని ఎవరు ఆక్రమించినా ఉపేక్షించే పంటలు పంపేటట్టుగా చెరువులు నీళ్లు ఉంచుకోవాలి కాబట్టి ఎక్కడ చెరువులు అన్యాయక్రాంతం కాకుండా చూసే బాధ్యత కూడా నేను సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఈ ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం మీరు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం ఒక గొప్ప నాయకుడిని దేశానికి రాష్ట్రానికి అందించే క్రమంలో మీరు ఈ రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసేందుకు మీరు అందరూ కూడా తీసుకున్న నిర్ణయం ఒక గొప్ప నిర్ణయము చారిత్రాత్మక నిర్ణయం ఒక పక్క రౌడిజం ఒక రకరకాల దౌర్జన్యాలు దుర్మార్గాలు అభివృద్ధి లేదు పంట కాలంలో పూడికలు లేవు చెరువులు మరమ్మతులు లేవు ఉపాధ్యాయులు పెట్టి పాఠాలు చూపించాల్సిన బాధ్యత అనేది కానీ దుర్మార్గంగా గత ఐదు సంవత్సరాల నిర్లక్ష్యం ఈ రోజు అన్ని రకాలుగా మనం నిద్రపడ్డాం కానీ ఒక పరిపాలన దక్షుడు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఎంత అవసరం కాబట్టి బిజెపి లాంటి మోడీ చంద్రబాబు దగ్గర చేరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వం ఎంత అవసరం ఉంది అని చెప్పి ఈ రోజున మోడీ మోడీ గారు చంద్రబాబుతో కలిసి జనసేన కలిసి ఈ రోజు ఒక రాక్షసుని సంహరించడం కొరకు ఒక రాక్షసుని తలుపుకోవడం కొరకు ముగ్గురు త్రిమూర్తులుగా విష్ణు బ్రహ్మ శివుడుగా అవతారాలు ఎత్తి ఈ రోజు రాక్షస తలుపు సుప్రపాలను అందించే రాముడు లాంటి చంద్రబాబుని ఈ రోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తే నాటి నుంచి నేటి వరకు రేపటితో వంద రోజులు పూర్తి చేసుకుంటున్న తరుణంలో ఎన్నో వంద రకాల కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి మహోన్నత వ్యక్తి మనందరం దేవుడికి నమస్కరించాల్సింది కాదు చంద్రబాబు నాయుడు వంద సంవత్సరాలు జీవించాలని మనం కోరుకోవాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి మన పొలాలకి అద్దురాళ్ల మీద ఆయన ఫోటోలు వేసుకున్నాడు మనం పొలం పట్టాల మీద పాస్బుక్ల మీద ఆరు ఫోటోలు వేసుకున్నాడు అందురాలు ఆయనయే పాస్బుక్లు ఆయనయే ఏదో ఒక ఒకరోజు భూమి కూడా నాగేనంటాడు అటువంటి టైటిలింగ్ యాక్ట్ తెస్తే ప్రజలందరూ తినటానికి కూడా ఏమైపోతావా మన జీవితాలు ఏమైపోతాం అనుకున్న క్రమంలో ఆ టైటిలింగ్ యాక్ట్ నేను రద్దు చేస్తానని మీకు మాటిచ్చిన మాట మీద ముఖ్యమంత్రి అయిన మొత్తం మాట్లాడి టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రేపటి నుంచి మీకు ఇచ్చేటువంటి ప్రతి పాసిబుక్ మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర తప్ప ఏ ఒక్కరి పేటలు ఉండకుండా జీవో తెచ్చిన మహానుభావులు ఎవరున్నా ఉన్నారంటే దాన్ని చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మనకు ఘోరావతి ఘోరమైనటువంటి సంఘటన పెగదత్త మండలం వ్యవసాయ పరంగా పంటలు పండిస్తుంటే ఇంకొక పక్క అయివే పక్కన ఇండస్ట్రీలు వేస్తే పెద్దల జీవితాలు మారబోతాయని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఒక పక్క ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తూ ఇంకొక పక్క పారిశ్రామిక అభివృద్ధిని శ్రీకారం చుడుతూ ఎక్కడైతే పట్టణాల్లో ఉండేటువంటి పేదవాళ్ళు మనందరం పట్టణానికి పోతే ఒక కార్పొరేట్ పెద్ద హోటల్ అన్నం తినాలంటే వెయ్యి రూపాయలు ఐదు వందలు ఖర్చు అవుతుంటే ఈ రోజు అన్న క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకి అన్నం పెట్టి పేదవాడు కడుపు నిండా తినాలి ఆకలితో అలమటించకూడదని ఈ రోజు పట్టణాలలో అన్నా క్యాంటీన్ కు రూపకల్పన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అందుకే నేను కూడా సార్కి మళ్ళా తెలియజేశా జగత్తులో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెట్టండి పెట్టకుంట్లో ఒకటి పెట్టండి అన్న అలూరులో కూడా ఒకటి పెట్టండి అని చెప్పి సార్కి ఇంటిమేట్ చేశాం అన్ని అదృష్టం బాగుంటూ తొందరలోనే మన ప్రాంతాల్లో కూడా అన్న క్యాంటీన్లు పెట్టు ఎంఆర్ ఆఫీస్ కి పోలీస్ స్టేషన్ కి ఎంబీ ఆఫీస్ కి ఇతర పనులకి మీరు అందరూ కూడా దగ్గర అన్న అన్నా క్యాంటీన్ లో తినే విధంగా కూడా ఆ కార్యక్రమానికి కూడా స్వీకారం పెడతానని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి అన్ని కూడా నెరవేర్చే బాధ్యత నేను తీసుకున్నానని మిమ్మల్ని నిరంతరం కాపలా కాసుకునే దాంట్లో మీ మీద ఈగ వాళ్ళకుండా చూసుకునే దాంట్లో ఏ ఒక్క ఇబ్బంది వచ్చిన అందగా ఉండే దాంట్లో ఒక బిడ్డగా ఒక కొడుకుగా ఒక తమ్ముడిగా మీకు ఎనలేని సేవ చేసే దాంట్లో కావ్యాకృష్ణారు అనే వ్యక్తి ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాడని కూడా మరొక్కసారి మీకు అందరూ కూడా హామీ ఇస్తూ ఈ మంచి ప్రభుత్వాన్ని మనం ఆశ ఈ ప్రభుత్వ మేరగా మన అందరం బాగుండాలి మనము మన పిల్లలు మన భార్య మన బిడ్డలు అందరూ కూడా ఆనందంగా స్వేచ్ఛగా ఎటువంటి కాకుండా మనకి రక్షణ వలయంలో ఉన్న పోలీసుల నేరలో ఎవ్వరు కూడా మన జోలి రావాలంటే భయపడే విధంగా నడిపేటువంటి నాయకుడు మనకు ఉన్నాడు నేరలో మనందరం కూడా స్వేచ్ఛగా బతకడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి ఈ మంచి ప్రభుత్వాన్ని మనందరం కూడా ఆశీర్వదించాలని ఇటువంటి మంచి ప్రభుత్వంలో ఉన్నందుకు మనం గర్వపడాలని ఈ దేశం మాది రాష్ట్రం మాది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మావాడు అని చెప్పుకునే విధంగా తలెత్తుకుని తిరిగే విధంగా మనం బతకాలని ఆఖరిగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ಮರೊಕ್ಕ ಮರೊಕ್ಕೇನಾ ಈ ತಗದಕ್ಕೆ ಮಂಡಲ ನಾದಿ ನಾದಿ ನಾ ದಿನ ಗುರುತು ಧನ್ಯವಾದಗಳು ತಿಳಿಯ